ఇదే శ్వాస ఒక మషిన్ ద్వారా ఇచ్చేదానికి వెంటిలేటర్ అంటారు. మనం ఇచ్చేదానికి రెస్క్యూ బ్రీతింగ్ అంటారు. రెస్క్యూ బ్రీతింగ్, ఓకేనా? సో నేను ఎప్పుడైతే శ్వాస ఇస్తానో, నేను కూడా గట్టిగా గాలిని పీల్చుకోవాలి. ఇక్కడ ఇద్దరికి శ్వాస, ఆక్సిజన్ అవసరం, ఓకేనా? రైట్. శ్వాస ఇచ్చేటప్పుడు నా నోరు, ఇతని నోరు బయట నుంచి మొత్తం కవర్ చేయాలి, పక్క నుంచి లీక్ కాకూడదు. అప్పుడే మనం ఊదిన గాలి లంగ్స్లోకి వెళ్తుంది, లేకుంటే వెళ్ళదు. సో శ్వాస ఇచ్చే ముందు ఫస్ట్ మనకి ఇది తెలియాలి, మనం పీల్చుకునే గాలిలో ఎంత పర్సెంట్ ఆక్సిజన్ ఉన్నది, ప్రాణవాయువు ఎంత పర్సెంట్ ఉన్నది. సిస్టమ్ అంటుంది 21% ఆక్సిజన్ ఉన్నది మనం పీల్చుకునే గాలిలో, ప్రాణవాయువు 21% ఆక్సిజన్ ఉన్నది. మనం పీల్చుకునేది ఆక్సిజన్, వదిలేది కార్బన్ డైఆక్సైడ్. అవునా? అవునా? మళ్ళీ మనం కార్బన్ డైఆక్సైడ్ ఇస్తున్నామా ఇతనికి? ఆక్సిజన్ కావాలి కదా. మళ్ళీ ఎట్లా? రెండు సార్లు కృత్రిమ శ్వాస మౌత్ టు మౌత్ ఇవ్వమంటుంది కదా. అంటే మనము వదిలే గాలిలో కూడా ఆక్సిజన్ ఉంటుంది. ఎంత పర్సెంట్? సిస్టమ్ అంటుంది 16% ఉంటుంది, 16%, 16%, రైట్? మరి ఇది ఉంటుందని మనం అందరం ఎట్లా నమ్మాలనా? ఎట్లా నమ్మాలి? నమ్మలేం. చిన్నపిల్లల పుస్తకాలు ఏం రాసి ఉంటుంది? పీల్చుకునేది ఆక్సిజన్, వదిలేది కార్బన్ డైఆక్సైడ్. కానీ సిస్టమ్ అంటుంది 16% ఆక్సిజన్ ఉన్నది. కట్టెల పొయ్యి అందరు చూసినామా? పొయ్యి మండకపోతే ఏం చేస్తాం? ఊదినప్పుడు గాలి ఎక్కడి నుంచి వస్తుంది? లంగ్స్ నుంచి. గాలి ఊదినప్పుడు మంట ఎక్కువ అవుతుందా, తక్కువ అవుతుందా? అంటే అందులో ఆక్సిజన్ ఉన్నట్టా లేనట్టా? అందుకే 16% ఉన్నది అంటుంది, 16% ఉన్నది. అందుకే రెండు సార్లు కృత్రిమ శ్వాస ఇవ్వు, ఓకేనా? రైట్. సో నేను గాలి ఊదినప్పుడు ఛాతీ పైకి వచ్చిందా రాలేదా చూసి చెప్పండి. సో నేను గట్టిగా గాలిని పీల్చుకోవాలి, ఓకే? వచ్చిందా?
రాలే.
ఎందుకు రాలేదు?
లీక్ అవుతుంది, ఆనే లీక్ అవుతుంది.
లీక్ అయిపోతుంది. సరే, మొత్తం నోరు క్లోజ్ చేసి గాలిని ఊద్దాం. ఇక్కడ ఏదో సప్పుడు వస్తుంది, గాలి లీక్ అవుతుందని.
లీక్ అయింది.
ఎక్కడి నుంచి లీక్ అవుతుంది?
అక్కడే మన
ముక్కులోంచా?
ముక్కు.
ముక్కులోంచి.
రైట్. సో ముక్కుని ముయ్యాలి. శ్వాస ఇచ్చేటప్పుడు ముక్కుని ముయ్యాలి, లేకుంటే మనం ఊదిన గాలి ముక్కులోంచి తిరిగి వచ్చేస్తుంది. సరే, ముక్కుని ఒకటి మూసినాం, ఓకేనా? రైట్. మళ్ళీ ఇప్పుడు కూడా గాలి ఛాతీ పైకి రాలేదు, ఎందుకు రాలేదు? ఈ పొజిషన్లో ఉన్నప్పుడు ఏమవుతుంది? నాలుకే వెనక్కి జారుతుంది అన్నా కదా.
డోర్ క్లోజ్ ఉంది. డోర్ తెరవాలంటే తల వెనక్కి చేయాలి. హెడ్ టిల్ట్ చిన్ లిఫ్ట్ అంటారు దాన్ని. హెడ్ టిల్ట్ చిన్ లిఫ్ట్. ఓకేనా? ముక్కు ముయ్యాలి, తల వెనక్కి చేయాలి, నోరు తెరవాలి. ఇలాగ చేసి ఇస్తే నోరు మొత్తం క్లోజ్ అవుతుంది. ఓకే, సో ఇలాగా నోరు తెరిచి గాలి ఊదాలి. గాలి ఊదినప్పుడు ఇది బుగ్గలాగా పైకి రాదు, జస్ట్ లోపల ఎక్స్పాండ్ అయితే లైట్గా వస్తుంది. ఓకే,
Okay sir.
ఒక్కసారి గాలి ఊదిన తర్వాత ముక్కులో నుంచి వేలు జరిపేయాలి. ఎందుకు? మనం ఊదిన గాలి తిరిగి మళ్ళీ బయటికి రావాలి కదా. అలాగే కంటిన్యూ పెట్టి ఊదితే ఏమవుతుంది? లంగ్స్ లోపల బస్ పగిలిపోతాయి. సో ఇంకొకసారి ఇవ్వాలి. చూడండి, తల వెనక్కి చేస్తేనే గాలి లోపలికి పోతుంది, లేకుంటే పోదు. సో ఇచ్చే పద్ధతి ఎట్లా? ఒక చేయి నుదురుపై, ముక్కు ముయ్యాలి, నోరు తెరవాలి, గాలిని ఊదాలి. ఇది ఇచ్చే పద్ధతి. అంతవరకు మనం ఇచ్చిన గాలి లోపలికి పోదు, మనిషి అనేది బతకడు. ప్రాణాన్ని సేవ్ చేయాలి, రైట్? దాని తర్వాత సిస్టమ్ ఏమంటుంది? చెక్ పల్స్, నాడి చూడండి. నాడి లేదు అంటే ఏం చేయాలి? నాడి లేదంటే 2 సార్లు ఇవ్వాలి, 2 సార్లు ఇవ్వాలి.
ఎన్ని టైమ్స్ చేయాలి సార్? 2 సార్ అంతే.
2 సార్లు ఇచ్చిన తర్వాత మెడ దగ్గర నాడి చూడాలి. నాడి ఎందుకు చూడాలి? గుండె పనిచేస్తుందా లేదా. పల్స్ ఎక్కడ చూడాలి? నేను చూపెట్టాను కదా, కెరోటిడ్ పల్స్, ఇది రేడియల్ పల్స్, రైట్? సో నాడి ఇక్కడ లేదు అంటే గుండె కూడా ఆగిపోయింది. మళ్ళీ గుండె ఆగిపోతే ఏం చేయాలి? చెస్ట్ కంప్రెషన్ చేయాలి. చెస్ట్ కంప్రెషన్ చేయాలంటే ఇప్పుడు మనకి ఇది తెలియాలి, మన గుండె అనేది ఒక్క నిమిషంలో ఎన్నిసార్లు కొట్టుకుంటుంది? సరిగ్గా 72 సార్లు కొట్టుకుంటుందా? 60 నుంచి 80 సార్లు. స్టాండర్డ్ is 72, అవునా? ఇవాళ రేపు 100 వరకు కూడా కొట్టుకుంటుంది, రైట్? చిన్న పిల్లలది 100 కన్నా ఎక్కువ శాతం కొట్టుకుంటుంది. ఎక్కువ శాతం వాళ్ళు శ్వాస కూడా పీల్చుకుంటారు చిన్న పిల్లలు, అవునా? రైట్. అంటే సిస్టమ్ అంటుంది గుండెని ఒక్క నిమిషంలో 100 నుంచి 120 సార్లు ప్రెస్ చేయాలి. గుండెని మనం ప్రెస్ చేయాలి.
అయితే
గుండెని ప్రెస్ చేయాలంటే మనకు ఇది తెలియాలి, మన గుండె అనేది ఎటు సైడ్ ఉంటుంది, రైట్ సైడా లెఫ్ట్ సైడా?
మధ్యలో
మధ్యలో ఉంటుంది. మధ్యలో అంటే ఇది పక్క టెంపల్, ఇది పక్క టెంపల్, ఇది ఎండ్ అయింది. ఇక్కడ నుంచి ఇది హార్డ్ ఎముక ఉంటుంది, bone, chest cavity, sternum bone అంటారు, రైట్? ఇది ఎండ్ అయిన తర్వాత 2 ఫింగర్స్ పెట్టాలి. 2 ఫింగర్స్ పెట్టిన తర్వాత పామ్ ఆఫ్ the hand, అరచేయి భాగము ఇక్కడ సెంటర్లో పెట్టాలి. ఆ సెంటర్ అనేది ఎక్కడ వస్తుంది? Centre of the nipples. పక్క టెంపల్ ఎండ్ అయిందా? హార్డ్ ఎముక వచ్చింది ఇక్కడ నుంచి, రైట్? అరచేయి భాగము. దానిపైన పెద్దవాళ్లకు 2 చేతులు, Two fingers interlock చేయాలి. ఏంటి ఫింగర్స్ ఇంటర్లాక్ చేయాలి? చేతులు స్ట్రేట్ ఉండాలి, ఓకేనా? కొంచెం 3 టైమ్స్.
30 times.
CPR ఒక రేషియో ఎట్లనంటే 30:2.
Okay.
30 chest compression is to 2. 2 అనేది రెండు కృత్రిమ శ్వాస. సో చేతులు రెండు స్ట్రేట్ ఉండాలి, కొంచెం ముందుకు లేవాలి. ప్రెస్ చేసేటప్పుడు చేతుల్ని ఇట్లా బెండ్ చేయకూడదు, రైట్? ఇంకొకటి, ప్రెస్ చేసేటప్పుడు చేయిని అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ చేయకూడదు, అవునా?
ఓకే.
సో ఒక్కసారి లొకేషన్ పెట్టుకున్నాము, అక్కడే ప్రెస్ చేయాలి. ఇప్పుడు మనం గుండెని డైరెక్ట్ ప్రెస్ చేస్తున్నామా, ఇండైరెక్ట్ ప్రెస్ చేస్తున్నామా? గుండెని మనం చేస్తుంది CPR చేస్తుంది ఇండైరెక్ట్. ఎవరైనా అడిగితే కూడా ఇండైరెక్ట్ చేస్తాం సార్ గుండెని అని చెప్పాలి, రైట్? ప్రెస్ చేయాలి గుండెని. రైట్. సో చూడండి, నేను సరిగ్గా డీప్, అచ్చా ఎంత డీప్లో ప్రెస్ చేయాలి పెద్దవాళ్ళకు? 1.5 to 2 inches లోతున ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తున్నాం కదా,
మనకు అది తెలియ అంటే కొత్త వాళ్ళం కదా సార్, తెలియదు అప్పుడు ఎలా?
కామన్ సెన్స్. ఎంత అరే ఇంత డీప్, అరే కొంచెం ఎక్కువ తక్కువ అయినా నో ప్రాబ్లం, ఎక్కువ కూడా ప్రెస్ చేయొద్దు.
ఓకే.
ఎక్కువ ప్రెస్ చేస్తే మళ్ళీ రిబ్స్ ఫ్రాక్చర్ అవుతాయి, మనిషి చనిపోతాడు.
అదే మనం మరీ లెంతీగా చెప్తే కష్టం అవుతుంది.
1.5 to 2 inches,
అందాజ ఏమనంటే okay.
1.5 to 2 inches, right? ఎంత ఒక మన ఇంత అయితే మనకు గెస్ చేసుకోవచ్చు కదా, అరే ఎంత ప్రెస్.
ఎస్
ఇప్పుడు నేను సరిగ్గా డీప్లో ప్రెస్ చేస్తున్నానా లేదా, ఇక్కడ గ్రీన్ లైన్ వస్తుంది. ఇప్పుడు చిన్న పిల్లలైతే అంటే చిల్డ్రన్స్ అయితే వన్ సింగిల్ హ్యాండ్, ఒక చెయ్యి. వాళ్ళకి ఎంత లోతున ప్రెస్ చేయాలి? 1 to 1.5. Childrens 8 నుంచి 12 సంవత్సరాలు. ఇన్ఫెంట్ 1 సంవత్సరం లోపు వాళ్ళకి ఎట్లా ప్రెస్ చేయాలి?
వెళ్ళదు.
2 ఫింగర్స్. వాళ్ళకి ఎంత డీప్లో ప్రెస్ చేయాలి? Half inch. Okay, sir press చేయాలి గుండెని 3 టైమ్స్. కరెక్ట్ చేస్తున్నా లేదా ఇక్కడ గ్రీన్ సిగ్నల్ వస్తుంది. Right. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 22 23 24 25 26 27 28 29 30. మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ 2 సార్లు కృత్రిమ శ్వాస.
తల అటు కిందికి వంచి
నోరు తెరిచి ఊదాలి.
నోట
ముక్కు మూసి.
మళ్ళీ ఏం చేయాలి?
మళ్ళీ
1 2 3 4 5 6 7 8 9 10 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30.
తల పైకి లేపి
మళ్ళీ ఏం చేయాలి?
మళ్ళీ ఊదాలి గాలి. నోరు తెరిచి తల వెనక్కి
మళ్ళీ 20 టైమ్స్.
మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ చేస్తే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 27 28 29 30. ఇంకొకసారి చేస్తే 120 టైమ్స్ అవుతుంది, రైట్?
120.
ఇది ఒక్క ప్రక్రియ కంప్లీట్ అయ్యింది, వన్ సైకిల్ అయ్యింది. వన్ సైకిల్ కంప్లీట్ అయినాక మెడ దగ్గర నాడి చూడాలి, అంటే స్టార్ట్ అయ్యిందా బండి? కార్ స్టార్ట్ చేస్తున్నాం, స్టార్ట్ అవుతలేదు, ఏం చేస్తాం?
స్టక్ అయింది.
వీలు తిరిగే వరకు, బండి స్టార్ట్ అయ్యే వరకు, లేదా బండి గ్యారేజ్కి పోయే వరకు. అయితే మనం కూడా ఏం చేయాలి? ఎప్పుడు వరకు చేయాలి? తనకు తానే సొంతముగా గాలి పీల్చుకునే వరకు, మెడ దగ్గర నాడి వచ్చే వరకు, లేదా ఏ వ్యక్తి అయితే CPR చేస్తాడో అతను అలసిపోయేంత వరకు, రైట్? అప్పుడు వరకు ఈ ప్రక్రియను కొనసాగుతూనే ఉండాలి. సో దీనికి అంటారు CPR.
ఇప్పుడు మనం
CPR అంటే కార్డియో పల్మొనరీ రీససిటేషన్. కార్డియో అంటే గుండె, పల్మొనరీ అంటే ఊపిరితిత్తులు, రీససిటేషన్ అంటే ఏదైతే గుండె పనిచేయడం ప్రక్రియ ఆగిపోయిందో దానికి మళ్ళీ పనిచేసే విధానంగా చేసే ప్రక్రియను రీససిటేషన్ అంటారు. దీనికి BLS అని కూడా చెప్తారు, బేసిక్ లైఫ్ సపోర్ట్. బేసికల్లీ మనం ఏం చేస్తున్నాం? లైఫ్ ని సపోర్ట్ చేస్తున్నాం. ఏం చేసి? CPR. బండి స్టార్ట్ అయితే మళ్ళీ తోస్తామా? వదిలేయాలి.
సార్ ఆ టైప్లో
మళ్ళీ ఆగిపోతుందా చెక్ చేస్తూ ఉండాలి. మళ్ళీ ఆగిపోతుందంటే మళ్ళీ కంటిన్యూ చేయాలి. సో ఇది కొన్ని సంవత్సరాల క్రితం, అప్పుడైతే ఇంత అడ్వాన్స్ లేకుండే, ఒక బస్సులో ఒక వ్యక్తికి గుండెపోటు వచ్చింది. ఇద్దరికి ఫస్ట్ ఎయిడ్ నాలెడ్జ్ ఉండే. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక ఆయన శ్వాస ఇస్తా పోయిండు, ఒక ఆయన చెస్ట్ కంప్రెషన్. ఇలాగా వాళ్ళు కనీసం 8 గంటలు ఒక హాస్పిటల్ పోయినారు, అక్కడ వెంటిలేటర్ లేదు. ఇంకొక హాస్పిటల్ పోయింది, అక్కడ పని చేస్తలేదు. ఇక్కడ మీరు అన్నట్టుగా అక్కడ ఏమి సౌకర్యం లేదు ఆ సంవత్సరాల క్రితం. ఇలాగే CPR చేస్తూ హైదరాబాద్కి తెచ్చినాక ఆ వ్యక్తిని హాస్పిటల్లో జాయిన్ చేసినాక ఆ వ్యక్తి బతికినాడు. ఇది మనిషి సేవ్ అయినాడు అని దాఖలాల్లో ఉన్నది కూడా.
6 గంటల తర్వాత
ఇవాళ రేపు మీరు మీడియాలలో చూస్తున్నారు, టీవీలలో ఒక వ్యక్తి కింద పడిపోతే ఆమె CPR చేసింది, ఒక లేడీ హెడ్ కానిస్టేబుల్ ఒక్కతనికి CPR చేస్తే చూస్తారు.
అవును సార్. అవును సార్.
శివాజీ సినిమా చూస్తారా?
చూసాను సార్, చూసాను.
CPR చేస్తే ఆయన సేవ్ ఇట్లా చేస్తే అవుతుంది అని ఆయన చెప్తాడు, అవునా?
అవును.
ఫోన్లో.
రైట్. అయితే ఇలాగా చాలా మందికి ఇలాగా అంటే మన ముంగటే జరిగిన ప్రమాదం అప్పుడే మీరు ఒక వ్యక్తికి శ్వాస గుండె ఆగిపోయిందంటే అప్పుడు ఈ సహాయం చేసి అతని ప్రాణాన్ని మీరు సేవ్ చేయవచ్చు.
అవును.